Welcome to V twenty four news. ఈరోజు నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండల కేంద్రంలో కర్ర గణపతి విశిష్టత తెలుసుకోవడానికి వచ్చాం. గత ఏడు సంవత్సరాల నుంచి గ్రామ ప్రజలు ఈ కర్ర గణపతిని నిర్మించడం జరిగింది. దీని యొక్క విశిష్టత మరి గ్రామ పెద్దలను అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం, అలాగే ముడుపులు కట్టడం, కోరిన కోరిక ఎవరైనా భక్తులు వచ్చి తన కోరికను నెరవేరాలని చెప్పి కోరికతో ముడుపు కట్టడం జరుగుతుంది. వారు మరీ సంవత్సరం వరకంటే కోరిక నెరవేరితే ఆ ముడుపును విడవడం జరుగుతుంది. అసలు దీనిపై మొత్తం విశిష్టత ఏందో తెలుసుకుందాం, వారిని అడిగి తెలుసుకుందాం.
మన ఊరి పేరు కూడా ఉంటుంది, మనం కూడా ఘనంగా నిర్వహించుకుందామని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఆ నర్సరీ అనే క్యాండిడేట్ నిర్మల్ దగ్గర ఒక గ్రామంలో ఒక శిల్పి శిల్పి ద్వారా ఈ కట్టె గణపతిని ఐదు రకాలటువంటి కట్టెలతో చేయించడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఈ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో దీన్ని మేము చేయించి స్థాపించుకున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇది ఏడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఏటేటా భక్తులు ఈ కర్ర గణపతి కట్టె గణపతిని చూడడానికి చాలా మంది అశేష జనావళిగా రావడం జరుగుతుంది. ఈ జరుపుకున్నటువంటి ఫస్ట్ రోజు నుండి ఇప్పటి వరకు డైలీ డైలీ అనేకంగా జనాభా డైలీ ఒక రెండు వందల మంది, మూడు వందల మంది. నిన్న కుంకుమార్చన కార్యక్రమం జరిగింది కాబట్టి ప్రొద్దున పది గంటల కుంకుమార్చనలో కనీసం ఒక మూడు నాలుగు వందల మహిళలు పాల్గొని కుంకుమార్చన చేయడం జరిగింది. తర్వాత అన్నదాన కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొని సాయంత్రం పూట నూట ఎనిమిది నైవేద్యాలతోని స్వామివారికి ప్రసాదం సమర్పించుకున్నాం. ఆ సమర్పణ కార్యక్రమంలో రాత్రి అనేక మంది, అంటే చెప్పలేనంత జనం, వెయ్యి నుంచి పదిహేను వందల మంది జనాభా. అలాగే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రాకేష్ రెడ్డి వారి కూతురు లాస్ట్ ఇయర్ ఒక మొక్కు మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు కోరుకున్న కోరిక తీరిందని చెప్పేసి నిన్న వచ్చేసి ఈ కుంకుమార్చనలు పాల్గొని అన్నప్రసాదంలో కార్యక్రమంలో పాల్గొని ఆమె ముడుపు తిప్పుకోవడం జరిగింది. ఈ సత్యగణపతికి అనేక మంది భక్తులు కొబ్బరికాయలు కొబ్బరికాయలు కట్టి వాళ్ళు ఏం కోరికలు కోరుకొని అందులో పసుపు కుంకుమ అట్లాంటివి వేసేసి వాళ్ళ కోరికలు మొక్కుకుంటారు.
ముడుపుగా.
మొక్కుకున్న తర్వాత వాళ్ళు వచ్చే సంవత్సరం తీర్చి తీరిన ఎడల వాళ్ళు వచ్చేసి ఆ ముడుపుల్ని ఇప్పుకొని స్వామివారికి వాళ్ళకు తోచిన విధంగా కానుకలు సమర్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే వచ్చిన భక్తులు కూడా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా గ్రామ కమిటీ తరఫున వాళ్ళందరికీ భోజన సౌకర్యం కానీ, వాటర్ కానీ, వేరే ఏ ఏ స్పెషాలిటీ అయినా మేము కొదవ లేకుండా అన్నీ మేము వాళ్ళకు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ప్రొద్దున ఆరు గంటలకు పూజా కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఎనిమిది ఎనిమిది గంటలకు హోమ కార్యక్రమం ఉంటుంది.
సరే, మరి ఇప్పుడు ఈ పదకొండు రోజుల పూజ అయిన తర్వాత మళ్ళీ గణపతిని ఎక్కడ పెట్టడం జరుగుతుంది? ఊరేగింపు ఏమైనా చేస్తారు అసలు?
పదకొండవ రోజు అనగా మంగళవారం రోజు ఈ మన గణేష్ మహారాజుని ఊరేగింపు ఒక ప్రత్యేకంగా ఒక రథాన్ని తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు ట్రాక్టర్ మీద అట్లాంటి ఇట్లాంటి కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా దానికి ఒక కమిటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరి చందాల రూపంలో ప్రతి నెల కొంత డబ్బులు జమ చేసేసి వాళ్ళు ఒక మూడు నాలుగు లక్షల జమ చేసేసి దాని ఒక రథాన్ని ప్రత్యేకంగా గణపతి కొరకే రథాన్ని తయారు చేసేసి పదకొండో రోజు మంగళవారం నాడు ఊరు చుట్టూ మొత్తం ఊరేగింపు చేసేసి తర్వాత గంగా జలంతోని స్వామివారిని శుద్ధి చేసేసి ఒక ప్రత్యేకమైనటువంటి రామాలయంలో రూమ్ నిర్మించడం జరిగింది.
శుద్ధ
ఈ గణేష్ మహారాజుని చివరి రోజు మంగళవారము సాయంత్రం పది పదకొండు గంటల సమయంలో ఊరేగింపు అయిన తర్వాత అందులో ఒక పెట్టెలో భద్రంగా దాచేసి
రచన మంతిని. పోయిన సంవత్సరం నేను ఒక కోరిక కోరుకున్నాను. అయితే పాప పుట్టింది.
ముడుపు కట్టారమ్మా?
ఉంచడం జరుగుతుంది.
ముడుపు కట్టాను, పాప పుట్టింది. ఇక్కడికి చాలా మంది వస్తుంటారు డొంకేశ్వర్లో. మళ్ళీ ముడుపు కట్టడానికి వచ్చాను.
మరి
అవి ముడుపు ఇప్పడానికి వచ్చాను.
పాత ముడుపు ఇప్పారమ్మా? మరి ఇప్పడానికి వచ్చారా?
ముడుపు ఇప్పడానికి.
మేము కుదాన్పూర్ మండలం నుంచి వచ్చాము. ఇంతకుముందు మేము కుదాన్పూర్ విలేజ్ నుంచి వచ్చామండి. ఇంతకుముందు మేము బాలాజీకి వెళ్ళాము వెళ్ళే వాళ్ళము, కానీ దగ్గరలోనే ఉంది కదా కర్ర గణపతి అని ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇప్పుడే ఫస్ట్ టైం. కాకపోతే బాలాజీకి వెళ్ళాము, కానీ అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ ఇలానే ఉంది. అందుకే ఇక్కడ కూడా ముడుపు కట్టడానికి వచ్చాము. దర్శనం చేసుకున్నాము. మిస్టేక్ అయిందా?
ముడుపు కట్టిన
మేము నందిపేట మండల్ కుదాన్పూర్ విలేజ్ నుంచి వెళ్ళి ఆ, ప్రతి సంవత్సరం మేము మహారాష్ట్ర బాలాజీ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం కర్ర గణపతిని. కాకపోతే యథావిధిగా వీళ్ళు గత ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి డొంకేశ్వర్ మండలంలో కర్ర గణపతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి మాకు దగ్గరలో ఉంది అని చెప్పేసి మేము ఈసారి బాలాజీ వెళ్ళకుండా డొంకేశ్వర్కి వచ్చి వీళ్ళ కార్యక్రమాలకు చూసి దర్శనం చేసుకొని ముడుపులు కట్టుకున్నామండి. ఇక్కడ కూడా యథావిధిగా అన్నదాన సత్రాలు కానీ, పూజా కార్యక్రమాలు, ముడుపులు కానీ బాగా జరుగుతున్నాయి. సో అందుకోసం ఇక్కడికి వచ్చి ఈసారి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ కూడా ఇదే విధంగా రావాలని ప్రజలు కూడా అందరు.